Hi friends, welcome back to my channel. ప్రతిరోజు కార్తీక దీపం సీరియల్ టీవీలో కన్నా ముందుగా చూడడానికి వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. ఇక సీరియల్లోకి వెళ్తే కార్తీక దీపం సీరియల్లో దాసుని మరొకసారి అటాక్ చేస్తూ అడ్డంగా దొరికిపోతుంది శివనారాయణకి జ్యోత్స్న. మరి అసలు ఏం జరిగింది? అసలు దాసు మీద మళ్ళీ అటాక్ ఎందుకు చేసింది జ్యోత్స్న? అసలు మరి శివనారాయణ ఏ నిర్ణయం తీసుకోబోతున్నాడు అనేది తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని ఇప్పటి వరకు లైక్ చేయని వాళ్ళు ఇప్పుడే లైక్ చేసేయండి. ఇక సీరియల్లోకి వెళ్తే అసలు ఎప్పుడెప్పుడు తనే అసలు వారసురాలు, అసలైన వారసురాలు కాదు అన్న నిజం తెలిసిపోతుందేమో అని చాలా దిగులు పడుతూ ఉంటుంది జ్యోత్స్న. అనుక్షణం టెన్షన్తో సతమతమైపోతూ ఉంటుంది. దానికి తోడు పారు కూడా ఈ మధ్య జ్యోత్స్నని అనరాని మాటలు అంటూ ఉండడం, అలాగే ఇంట్లో వాళ్ళందరి ముందు చెడు అవుతున్నామనే విషయము తనకి చెప్పడం ఇక తట్టుకోలేకపోతుంది. ఏం చేయాలి? అసలు ఏం చేస్తే దీప ఈ ఇంటికి శాశ్వతంగా దూరం అవుతుంది? దీపను ఏదో ఒక విధంగా ఈ ఇంటికి, ఈ ఇంటి ఛాయలు కూడా దొరకకుండా చూడాలి అని అనుకుంటుంది జ్యోత్స్న. ఇప్పుడిప్పుడే నాకు మమ్మీ సపోర్ట్ ఉందని, ఈ ఇంట్లో వాళ్ళంతా నాకు సపోర్ట్గా ఉన్నారు అని అనుకుంటున్న లోపే మమ్మీ డాడీ విడిపోవడం, మళ్ళీ వాళ్ళిద్దరు కలవడానికి ఆ దీప కార్తిక్లే కారణం కావడం నాకు మైనస్ అయింది. ఇప్పుడు నేను ఏం చేసి మళ్ళీ వాళ్ళందరినీ నా వైపు తిప్పుకోవాలి? అయినా ఈ నిజం బయటపడుతుంది అనడానికి దాసు కారణం. అంటే ఆ దాసుకి మాత్రమే దీప అసలైన వారసురాలన్న విషయం తెలుసు. ఆఖరికి గ్రానీకి కూడా అసలైన వారసురాలు ఎవరో అనే విషయం తెలీదు. కాబట్టి ఈ నిజం బయటికి రాకుండా ఉండాలి అంటే అసలు ఈ దాసుని భూమి మీద లేకుండా చేస్తే అసలు నాకు ఏ సమస్య లేకుండా పోతుంది. అసలు ఆ నిజం బయటికి వస్తుందన్న ఆలోచన కూడా అసలు ఎవరు చేయరు. ఇప్పుడు నేను ఏం చేయాలి? దాసు మీద ఎలా అటాక్ చేయాలి? దాసుని ఏదో ఒకటి ఫోన్ చేసి పిలిపిస్తాను. ఆ తర్వాత దాసుని ఈ భూమి మీద లేకుండా అసలు ఈ భూమి మీదకి మళ్ళీ తిరిగి రాకుండా ఎవరికంటా కనపడకుండా నేను చేస్తాను. ఆ విధంగా ప్లాన్ చేయాలి అంటూ ఆలోచిస్తూ, దీర్ఘంగా ఆలోచిస్తూ ఎలా చేయాలి, మళ్ళీ వీళ్ళకి ఎలా దొరికిపోకుండా ఉండాలి అని చెప్పేసి చాలా గట్టిగా అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఆ ఆలోచనలో లీనమైపోతూ ఉండగా అంతలోనే పారు వస్తుంది. ఇక పారు రాగానే తనలో అసలు ఎలాంటి ఉలుకు పలుకు లేకుండా అలాగే స్టాచ్యూలాగా ఉంటూ ఆలోచిస్తూ ఉండడం చూసి జ్యోత్స్న జ్యోత్స్న అంటూ పిలుస్తుంది. ఎంతకీ పలకకపోవడంతో జ్యోత్స్న అంటూ గట్టిగా అరిచేసరికి, ఏంటే ఏం ఆలోచిస్తున్నావు అంతలా, అయినా ఒళ్ళు తెలియకుండా అంతలా ఏం ఆలోచిస్తున్నావు అంటూ అనగానే ఎలా లేపేయాలా అని ప్లాన్ చేస్తున్నాను గ్రానీ అంటూ అనగానే, లేపేస్తావా ఎవరిని అనగానే, ఇదేంటి కొంపదీసి దాసుని లేపేస్తానని గ్రానీకి కానీ తెలిస్తే ఇంకేమైనా ఉందా? తన కొడుకునే లేపేస్తానని తెలిస్తే, తన కొడుకుని ఈ భూమి మీద లేకుండా చేస్తున్నాను అని తెలిస్తే ఆ గ్రానీ సపోర్ట్ కూడా నాకు ఉండదు. ఇప్పుడు నాకు ఉన్న ఏకైక సపోర్ట్ ఈ గ్రానీయే. ఈ గ్రానీ కూడా నా దగ్గర లేకుండా పోయింది అంటే ఇక నాకు సపోర్టే లేకుండా పోతుంది. ఈ గ్రానీకి అసలు నిజం చెప్పొద్దు. దీపే ఇంటి వారసురాలన్న విషయం గ్రానీకి ఎప్పటికీ తెలియద్దు. అలాగే దాసు మీద ఇంతకుముందు అటాక్ చేసింది నేనే అని, ఇప్పుడు మళ్ళీ అటాక్ చేయబోతుంది నేనే అని కూడా గ్రానీకి ఎప్పటికీ తెలియకూడదు. పాపం కొడుకు పోతున్నాడన్న విషయం తెలియక చాలా సంతోషంగా ఉంది. కొడుకు ఇక శాశ్వతంగా ఈ భూమి మీదే లేకుండా దూరంగా వెళ్ళిపోతున్నాడని తెలిస్తే గ్రానీ ఏమైపోతుందో ఏంటో పాపం. అయినా ఏదైనా మన మంచికేలే. మనము ఒకటి చెయ్యాలి అనుకుంటే దాన్ని శాశ్వతంగా వేర్లతో పాటు నరికేయాలి. లేకపోతే మళ్ళీ మళ్ళీ పుట్టుకొస్తుంది. అలా పుట్టినప్పుడు నాలో టెన్షన్ స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత నా మాట ఎవరు వినరు. సాక్ష్యం చెప్పడానికి ఒకవేళ బావకి దీపకి నేను అసలైన వారసురాలు కాదు, దీప అసలైన వారసురాలని తెలిసినా కూడా ఆ నిజం బయటపెట్టడానికి దాసు అనేవాడు ఉండడు. కాబట్టి ఇక నాకు నో ప్రాబ్లం. వాళ్ళిద్దరి మాటలు నమ్మకుండా ఎలా చేయాలో నాకు బాగా తెలుసు అని చెప్పేసి జ్యోత్స్న అయితే చాలా ప్లాన్లు అయితే వేసుకుంటుంది. ఇక ఆ తర్వాత పారు అక్కడ ఉండి ఏదేదో చెప్తూ ఉంటుంది. ఏంటి నేను చెప్తుంది ఒక్క మాటైనా వింటున్నావా? అసలు ఏం ఆలోచిస్తున్నావు అంతలా అని అంటూ ఉండగా, ఏం లేదు గ్రాని, నేను ఒక కొత్త ఆలోచన చేశాను అనగానే, నీ ఆలోచనలన్నీ తిరిగి నీకే రివర్స్ అవుతున్నాయి. నువ్వు ఎప్పుడు నాకు చెప్పకుండా ఏ ప్రయత్నం చేసినా అది నీకు మళ్ళీ తిరిగి నీకే వ్యతిరేకంగా మారుతుంది. ఈసారైనా చెప్పి తగలడు. ఏం ప్లాన్ చేసావు? మళ్ళీ ఎవరి కొంప ముంచబోతున్నావు? మళ్ళీ ఎవరి కొంప ముంచినా ఆ మంట నీకే అంటుకుంటుంది. ఎందుకు వచ్చిన గొడవే? నువ్వు కొద్ది రోజులు సైలెంట్గా ఉండు అనగానే, లేదు గ్రానీ, నేను సైలెంట్గా ఉంటే నా జీవితం రోడ్డు పాలవుతుంది. మళ్ళీ నేను ఏమీ లేని బికారి దానిలాగా అయిపోతాను. నాకు అది నచ్చలేదు. నేను శాశ్వతంగా ఈ ఇంటి వారసురాల్లాగా ఉండిపోవాలి అంటే నేను కొత్త నిర్ణయం తీసుకున్నాను. ఆ నిర్ణయాన్ని వెంటనే అమలు పరచాలి. లేదంటే నాకు మళ్ళీ ఆ పని మనిషి కూతురు స్థానమే వస్తుంది అంటూ అనగానే, ఏ నిర్ణయం తీసుకున్నావే చెప్పవే, నాకైతే టెన్షన్తో తల పగిలిపోతుంది అనగానే, నువ్వేం టెన్షన్ పడకు గ్రానీ, నేను చేస్తున్న ప్లాను నాకు తెలుసు. ఆ ప్లాన్ ఏంటో చేసిన తర్వాత చెప్తాను అనగానే, ఆ చేసిన తర్వాత నువ్వు ఏం కొంపలు అంటబెడుతున్నావో అని నాకు టెన్షన్తో బీపీ ఎక్కువైపోయి చచ్చేలా ఉన్నాను. అయినా ఏం చేస్తున్నావో ముందు నాకు చెప్పు అనగానే, గ్రానీ ఎందుకంత టెన్షన్ పడుతున్నావు, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను, నీకెందుకు ఆ భయం అంటూ ఇక అక్కడి నుంచి వెళ్తుంది. వెంటనే బయటికి వెళ్ళి ఆ ప్లాన్ని అమలుపరచాలని చూస్తుంది. ఏంటో ఇది, ఏం చేస్తుందో అంటూ నాకు టెన్షన్గా ఉంది. అసలు దీని ప్లాన్ ఏంటి? ఈ మధ్య జ్యోత్స్న నా మాట వినిపించుకోవట్లేదు, కనీసం నేను చెప్పేది కూడా వినడానికి ప్రయత్నించట్లేదు, అన్నీ తల మీదకి తెచ్చుకుంటుంది. ఈ ఇంట్లో నాకు దానికి స్థానం లేకుండా చేసేలా ఉంది. ఈ జ్యోత్స్నతో ఎప్పటికైనా ప్రమాదం లాగానే ఉంది. అసలు దానికి ఏ ప్రేమ అభిమానాలు లేవేంటి? అసలు కన్న తల్లిదండ్రులు కాకపోయినా కన్న తల్లిదండ్రుల కన్నా ఎక్కువ ప్రేమగా పెంచారు. అలాంటి వాళ్ళు వాళ్ళ అమ్మ చేస్తాను అంటేనే భయపడలేదు. రేపు నాకేమైనా అయితే ఈ జ్యోత్స్న నన్ను చూసుకుంటుందా అంటూ ఆలోచిస్తూ అలా పడిపోతూ ఉంటుంది. అలా టెన్షన్ ఎక్కువయ్యి బీపీ ఎక్కువయ్యి కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇక వెంటనే దీప చూసి పారిజాతంని లేపి, పారిజాతం గారు, పారిజాతం గారు లేవండి, ఏమైంది మీకు అంటూ ఇక లోపలికి తీసుకొచ్చి సోఫా మీద పడుకోబెట్టి తాతయ్య గారు, తాతయ్య గారు అంటూ అందరినీ పిలిచి పారిజాతం గారు పడిపోయారు అనగానే ఏమైంది పారిజాతం, పారిజాతం అంటూ అనగానే ఇక డాక్టర్ని వెంటనే పిలిపించి ట్రీట్మెంట్ అయితే చేపిస్తారు. అయితే ఇక్కడ జ్యోత్స్న గురించి టెన్షన్ పడుతూ పారిజాతం పడిపోవడం, అలాగే అక్కడేమో జ్యోత్స్న తన కొడుకునే చంపేయించడానికి ప్లాన్ చేస్తుండడం తెలుసుకోలేకపోతుంది పారిజాతం. వెంటనే ఆ రౌడీలను పిలిపించి జ్యోత్స్న దాసు మీద అటాక్ చేయాలని ప్లాన్ చేస్తుంది. అయితే జ్యోత్స్న అటాక్ చేయాలని ప్లాన్ చేస్తుండగా కార్తీక్ అటుగా వెళ్తూ ఉండగా కార్తీక్ పని మీద అక్కడి నుంచి వస్తూ ఉంటారు. రౌడీలు దాసు మీద అటాక్ చేస్తూ ఉంటారు. అలా అటాక్ చేస్తూ దాసుని అంటే తానే వెనుకుండి ప్లాన్ చేసి తనని చంపేపిస్తున్నట్టు తెలియకూడదని చెప్పేసి ఈసారి రౌడీలతో ప్లాన్ చేస్తుంది జ్యోత్స్న. అయితే వెంటనే దాసు మీద అటాక్ చేయడము, దాసు అలా పడిపోతూ ఉండడం చూసి చాలా టెన్షన్ అంటే ఎవరైనా చూస్తారేమో అంటూ జ్యోత్స్న అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది. అలా కొడుతూ ఉండగానే వెంటనే అటు నుంచి కార్తీక్ వచ్చి ఆ రౌడీలతో ఫైట్ చేసి దాసునైతే కాపాడతాడు. డౌట్ లేదు, దాసు మామయ్యకి ఎవరు శత్రువులు లేరు, ఇదంతా ఖచ్చితంగా జ్యోత్స్న ప్లానే అయి ఉంటుంది. జ్యోత్స్న, మళ్ళీ నువ్వు దాసు మామయ్యని చంపడానికి ప్రయత్నిస్తున్నావంటే ఖచ్చితంగా నీకు నీ బుద్ధి మరీ నీచంగా దిగజారిపోయింది, నీ ఆగడాలు పరాకాష్ఠకు చేరాయి, ఖచ్చితంగా నీ బండారం బయట పెట్టాల్సిందే అంటూ ఇక అసలు నిజం బయట పెట్టాలని అందరి ముందు జ్యోత్స్న ఈ ఇంటి వారసురాలు కాదు అని, జ్యోత్స్న దాసు మామయ్య కూతురని, ఇంతకుముందు దాసు మీద అటాక్ చేసింది కూడా జ్యోత్స్న అని, ఇప్పుడు అటాక్ చేసింది కూడా జ్యోత్స్న అని అందరి ముందు నిజం బయట పెట్టాలని గట్టిగా నిర్ణయించుకుంటాడు కార్తీక్. ఇక చూడాలి మరి తర్వాత ఎపిసోడ్లో ఏం జరగనుందో. మరి ఇప్పటికైనా దాసు మీద అటాక్ చేసింది జ్యోత్స్న అన్న విషయం తెలిసి అసలు నిజం తాను చేసిన పాపాన్ని అందరి కాళ్ళ మీద పడి పారిజాతం బయట పెట్టాలని, అలాగే జ్యోత్స్న అసలైన వారసురాలు కాదు అన్న విషయం అందరికీ తెలియాలని అనుకునే వాళ్ళు ఎస్ అని కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. Thanks for watching my video.